మొదటి తిమోతి పత్రిక 3వ అధ్యాయము 11వ వచనం.
అటువలే పరిచర్య చేయు స్త్రీలను మాన్యులై కొండములు చెప్పని వారును మితానుభవము గలవారును అన్ని విషయంలో నమ్మకమైన వారునై ఉండవలెను. పరిచారకులు ఏకపత్ని పురుషులను తమ పిల్లలను తమ ఇంటివారిని బాగుగా ఏలువారునై ఉండవలెను. పరిచారకులై ఉండి ఆ పనిని బాగుగా నెరవేర్చిన వారు మంచి పదవిని సంపాదించుకొని క్రీస్తు యేసునందలి విశ్వాసమందు బహుధైర్యము గలవారగుదురు.
చాలు, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏంటిదట? మంచి పదవి. ఇంకేం చూస్తాడనంటే, మనం పరలోకం చేరడం ఒక్కటే గనక గురి అయినట్టయితే, రక్షణ పొందిన వెంటనే ప్రభు గనక మన ప్రాణాన్ని తీస్తే నేరుగా వెళ్ళిపోతాం పరదైస్కి. రక్షణ పొంది సంవత్సరాలు అవుతున్నా మనల్ని ఇంకా బ్రతికిస్తున్నాడు. కారణం ఏంటి అనంటే, పరలోకం ఒక్కటే కాదు, వీళ్ళకి ఇంకా కొంచెం అధికంగా ఇవ్వాలి అనని. ఏంటి అంటే మంచి పదవట. దేవుడు ఏం చూస్తాడనంటే, పరలోకం యేసును విశ్వసించి జన్మ కర్మ పాపములు కడగబడు నిమిత్తం బాప్తీసం పొందిన వాళ్ళందరూ పరలోకం చేరతారు. ఎందుకంటే నువ్వు యేసే దేవుడు అని నమ్మి నీ పాపాలన్నీ ఆయన రక్తంలో కడిగేసుకున్నావు, ఇంకెవరిని ఆశ్రయించవు, దేవుణ్ణే హత్తుకొని ఉన్నావు కాబట్టి పరలోకం చేరతావు. అయితే పరలోకం చేరిన అందరికీ పదవులు ఉంటాయా? అందరికీ ఉండవు. దేవుడు ఏం చూస్తాడంటే, ఈ భూమి మీద ఉన్నప్పుడే నేను పరలోకంలో మంచి పదవి ఇవ్వడానికి వీళ్ళు అర్హులా కాదా అనేది చూస్తాడు. అర్హులా కాదా అని దేన్ని బట్టి నిర్ణయిస్తాడు అని అంటే, పరిచారకులయ్యుండి. దేవుడు మనకి ఏ పనినైతే అప్పగించాడో, దైవజనుడు మనల్ని నమ్మి ఏ బాధ్యతలైతే అప్పగించాడో, ఆ బాధ్యతల విషయమై దేవుడు మనకు నమ్మి అప్పగించిన పరిచర్య నిమిత్తమై నమ్మకంగా ఉండి ఆ పనిని బాగుగా నెరవేర్చిన వారై మంచి పదవిని సంపాదించుకుంటారు అనని. హల్లెలూయా. చాలామంది ఆదివారం ఏదో వస్తున్నాం పోతున్నాం అన్నట్టుగా ఉంటారు. వచ్చిపోతే పరలోకం చేరతావు, కానీ అక్కడ కూర్చొని సింహాసనం మీద ఒక పదవిని పొంది ఏలుబడి చేసే అవకాశం అందరికీ రాదు. ఎవరికి వచ్చింది అని అంటే, ఈ భూమి మీద దేవుని పని చేయాలి, నేను ఖర్చు అయిపోవాలా, నా శక్తి, నా బలము, నా ధనము అన్నీ ఖర్చు అయిపోవాలి నా దేవుని కొరకు, ఏదైనా నా దేవుని కొరకు చేయాలా అని ఎవరైతే అంకిత భావంతో దేవుని పని చేయడానికి ఇష్టపడతారో, చేస్తారో వాళ్ళకి మంచి పదవిని నా ప్రభు అక్కడ సిద్ధపరుస్తాడట.
వాళ్ళకి మంచి పదవిని నా ప్రభు అక్కడ సిద్ధపరుస్తాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
అది ఎక్కడ చూస్తాడంటే ఇక్కడే చూస్తాడు. వీళ్ళు ఆ పదవికి అర్హులా కాదా?
అర్థమైందా? కొన్ని కార్పొరేట్ కాలేజెస్, స్కూల్స్ ఉంటాయి, గవర్నమెంట్ ఉంటాయి, ప్రైవేట్ కూడా ఉంటాయి. అప్పుడు దాకా మీ అబ్బాయి ఏదో స్కూల్లో చదివాడు, ఇప్పుడు ఆ పెద్ద స్కూల్లో జాయిన్ చేయాలని నీకు ఆశ కలిగింది, తీసుకొని వెళ్ళావు. తీసుకొని వెళ్ళగానే డబ్బులు కడతానంటున్నావు, కానీ వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? టెస్ట్ పెడతారు. ముందు మీ అబ్బాయిని ఈ ఎగ్జామ్ పాస్ అవ్వమను, పాస్ అయిన తర్వాత మాకు ఆ స్కూల్లోకి జాయిన్ చేసుకోవడానికి అర్హుడో కాదో చూసి తర్వాత మీకు డబ్బులు విషయం చెబుతాం, ముందే చెప్పం. అసలు ఆ ఎగ్జామే పాస్ కాలేదనుకో, మీరు ఎన్ని డబ్బులు కట్టినా మేము జాయిన్ చేసుకోం. ఇట్లాంటి పిల్లల్ని జాయిన్ చేసుకున్నాం అనుకో, మా స్కూల్కి బ్యాడ్ నేమ్ వచ్చింది, మా కాలేజీకి బ్యాడ్ నేమ్ వచ్చింది, నువ్వు కోట్లు కట్టినా చేర్చుకోం, ఎలిజిబిలిటీ ఉండాలా అని కొంతమంది టెస్ట్ పెడతారు. ఆ టెస్ట్ ఉంటేనే తర్వాత డబ్బులు కట్టించుకొని జాయిన్ చేసుకుంటారు. నువ్వు డబ్బులు కడతానన్నా కూడా కొంతమంది స్కూల్లో కాలేజీలో జాయిన్ చేసుకోరు. ఎందుకనంటే మాకు చెడ్డ పేరు వచ్చిద్ది అని. మరి దేవుడు పదవి సిద్ధపరిచి ఆ పదవిలో నిన్ను కూర్చోబెట్టి దేవదూతలకు తీర్పు తీర్చే గొప్ప అవకాశం, వాళ్ళకు మంచి చెడ్డలు జ్ఞానము ఉపదేశం చేసే అవకాశం నీకు ఇవ్వాలనంటే మరి ఎట్టబడి తట్టుంటే అక్కడ పోయినాక పదవులు వస్తాయా ఏంటి? వస్తాయా? ఆ పదవికి అర్హుడో అర్హురాలో కాదో అనేది దేవుడు ఇక్కడ చూస్తాడు. ఎంత అంకితమై ఎంత సమర్పణతో నువ్వు దేవుని పనిచేస్తావో అంత ఎక్కువగా ఆ పదవికి అర్హతకి దగ్గర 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 దగ్గరికి వెళ్ళిపోతావు. అది ఇక్కడే చూస్తాడు దేవుడు. హల్లెలూయా. మరి అంత మాత్రం కష్టపడితే వదిలిపెట్టడు, భూమి మీద కూడా దీవిస్తాడు. నువ్వు నమ్మకమై ఆ పదవిని దృష్టిలో పెట్టుకొని దేవుని కొరకు అంకితం ఇక్కడ కష్టపడు, అక్కడ పదవి ఒక్కటే ఇచ్చి ఇక్కడ నిన్ను జీరో చేయడు. ఇక్కడ కూడా ఇహమందు పరమందు అనేక రెట్లు పొందుకుంటారని ప్రభు చెప్పాడు. ఇహమందు పరమందు రెండు దీవెనలు. ఇక్కడ నువ్వు దేవుని పని చేస్తున్నావు కాబట్టి ఇంకెప్పుడు నువ్వు దరిద్రంలోనే ఉంటావు, అరాకొర బ్రతుకులతో అనేదేం లేదు. నువ్వు సమర్పణ కలిగి దేవుని పని చేయి. అర్థమైందా? నా దేవుడు మనుషులు కొన్నిసార్లు నమ్మదగిన వాళ్ళు కాకపోవచ్చు, కానీ నువ్వు దేవుని పని చేస్తున్నావు. అరచుచుండు పిల్ల కాకులకు ఆహారం పెట్టిన దేవుడు నిన్ను మర్చిపోతాడా?
దేవుడు నిన్ను మర్చిపోతాడా?
మర్చిపోతాడా? మర్చిపోడు,
మర్చిపోతాడా? మర్చిపోడు.
మర్చిపోడు. నిన్ను తప్పకుండా పోషిస్తాడు.
తప్పకుండా పోషిస్తాడు.
మనుషులను చూసి నువ్వేం కలవరపడాల్సిన అవసరం లేదు. అరచుచుండు పిల్ల కాగలకు ఆహారం ఇచ్చిన దేవుడు నువ్వు చేసిన పరిచర్య కూడా చూశాడు. అర్థమైందా? నువ్వు ఎంత కష్టపడ్డావో చూశాడు, కష్టపడుతున్నావో చూస్తున్నాడు. తప్పకుండా ఆ పదవికి సిద్ధపరుస్తున్నాడు. ఇక్కడ కూడా నమ్మకంగా పోషించటానికి ఆయన శక్తి కలిగిన వాడై ఉన్నాడు. హల్లెలూయా.